News arrival 7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు.
మల్లంపేట వచ్చేసినప్పుడు మా ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెళ్ళకి, మహిళా వాళ్ళందరికీ, జగన్ అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ మరీ మరీ నమస్కారాలు. మీరు చూపించే ఈ ప్రేమ, ఈ ఆప్యాయం, ఈ మమకారం ఎప్పుడు గతం ఎప్పుడు చూడని విధంగా ఈ మల్లంపేట ప్రజలందరూ జగన్మోహన్ గారి వైపు చూపు, వైఎస్ కాంగ్రెస్ పార్టీ జెండా వైపు, బూచేపల్లి కుటుంబం వైపు చూస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో మన పేద ప్రజల కోసం, మన కోసం పుట్టిన కుటుంబం ఏదైనా ఉంది అంటే ఒక వైఎస్ఆర్ కుటుంబం తప్ప ఇంకెవరు లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. రాజశేఖర్ గారి తర్వాత ఈ రాష్ట్రంలో పేద ప్రజల్ని పూర్తిగా దొంగలో తగ్గినప్పుడు మన కోసం, మన పేద ప్రజల కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం పెట్టిన పార్టీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో దమ్ము, ధైర్యం, సత్తా, తెగింపు, ఒక మనగాడిలాగా చేసే పరిపాలన గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వైఎస్ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో పెట్టి పేదవాళ్ళందరినీ సొంత కుటుంబంలో చూసుకొని ప్రేమిస్తున్న నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో సుమారుగా 600 పైన హామీలు ఇచ్చి ఈ హామీలు నెరవేర్చకుండా పేద ప్రజలందరినీ మోసం చేస్తే మళ్ళా జగన్మోహన్ గారిని నమ్మి మళ్ళా పట్టం కట్టారు. గతంలో జగన్మోహన్ గారు ఇచ్చిన హామీలన్నీ 100కు 100% హామీలు ఇచ్చుకుంటూ పేద ప్రజలందరినీ అకౌంట్ లో దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా మీ అకౌంట్ లో డబ్బులు వేస్తూ ప్రతి మహిళల్ని లక్షాధికారులు చేసే విధంగా జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేదవాళ్ళందరికీ లక్షాధికారులు చేస్తున్నారని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈరోజు సమాజంలో దళితులు కానీ బీసీలు కానీ తలెత్తుకొని తిరుగుతున్నారంటే ఒక జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈరోజు పేదవాళ్ళందరూ సమన్యాయం కల్పించడం కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం ఎన్నో ఎస్సీ కార్పొరేషన్లు, మాదిగ కార్పొరేషన్లు, మాల కార్పొరేషన్లు, బీసీల కార్పొరేషన్లు, యాదవ్ కార్పొరేషన్లు అన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ సామాజికంగా, ఆర్థికంగా ఎదగించాలని చెప్పేసి జగన్మోహన్ గారు ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మిమ్మల్ని సమాజంగా తలెత్తుకోవడం చేసిన నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.
మళ్ళా ఎలక్షన్ తరుణం వచ్చినాయి. జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం లేక, సత్తా లేక చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల ముసలోడు ఆయన కుర్చీ కావాలని చెప్పేసి మళ్ళా కుర్చీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పథకాలన్నీ పేదవాళ్ళకు చేరుతున్నాయి కాబట్టి జగన్మోహన్ గారిని నేను ఒక్కనే ఎదుర్కోలేదు, నేను ముసలోడిని అయిపోయాను, నా కొడుకేమో పప్పు అయిపోయాడు, నాకు సరిపోదు, జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం మాకు లేదు అని ఒక పక్క పవన్ కళ్యాణ్, ఇంకో పక్క బీజేపీని, ఇంకొక పక్క కాంగ్రెస్ ని, ఎన్ని పార్టీలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎదుర్కొనే ధైర్యం, జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం ఈ రాష్ట్రంలో ఎవరికి లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. జగన్మోహన్ గారు అంటే ఒక నమ్మకం, ఒక ధైర్యం, పేద ప్రజలందరికీ అండ. ఇటువంటి అండ ఈ రాష్ట్రంలో ఉంటేనే పేద ప్రజలందరూ బాగుంటారు. ఈ అండ మిమ్మల్ని అందరూ కార్యకర్తలందరూ జాగ్రత్తగా చూసుకున్నారు, రైతులందరూ జాగ్రత్తగా చూసుకున్నాడు. ఈ రాష్ట్రంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉన్నారంటే, సకాలంలో వర్షాలు పడాయంటే జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నిరక్షరాస్యత తగ్గిపోయింది, అందరికి ఉద్యోగాలు వస్తున్నాయి. అదేవిధంగా జగనన్న మళ్ళా వస్తేనే ఈ రాష్ట్రం మొత్తం బాగుంటుంది. మళ్ళా జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలంటే మీరందరూ కలిసిమెలిసి మా అన్న, మా తమ్ముడు, మా శివ పోటీ చేస్తున్నారని చెప్పేసి ఈ బూచేపల్లి కుటుంబాన్ని ఆదరించండి, అభిమానించండి. గతంలో ఏ విధంగా చూసుకున్నామో అంతకన్నా ఎక్కువ మిన్నను చూసి మన నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మనకు ముఖ్యంగా మంచినీటి సమస్య ఉంది, సైడ్ లైన్స్ సమస్య ఉంది, main road, BT road patches చేయాలని చెప్పి చెప్తున్నారు. ఈ 11 kV వైర్లు కూడా ఇళ్ల మీద పోతున్నారని చెప్పేసి గ్రామ ప్రజలు చెప్తున్నారు. కాబట్టి ఎలక్షన్లు అయిన తర్వాత మన ఊరందరికీ మంచినీరు వసతులు ఏర్పాటు చేసి మురుగునీరు పోవడం కోసం సైడ్ లైన్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తూ మీరందరూ కలిసి మెలిసి జగన్మోహన్ గారిని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మీ తమ్ముడు శివన్నకి ఒక మంచి ఫ్యాన్ గుర్తు మీద వేట్లు వేసి నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.